లగచర్ల బాధితులను అరెస్ట్ చేసిన గిరిజనులను వెంటనే విడుదల చేయాలి, న్యాయం చేసే వరకు పోరాటం చేస్తానన్న ఎర్రబెల్లి దయాకర్ రావు. జాతీయ రహదారిపై మహాధర్నా. JANACHARITRA NEWS వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై ధర్నాలో పాల్గొన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని సోమవారం రాయపర్తి మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గిరిజనులు భారీ ధర్నా చేసి బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కొడంగల్ నియోజకవర్గం లగచర్లలో ఫార్మాసిటీ భూమి సేకరణలో భాగంగా అన్యాయంగా గిరిజనుల భూమిని లాక్కోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసి అక్కడ విఫలమయ్యి అమాయక గిరిజనులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, అక్కడ బాధ్యతలపైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కఠిన చర్యలు తీసుకోవాలని భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, బీఆర్ఎస్ మండల పార్టీ నాయకులు, గిరిజనులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
దయాకర్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ. గిరిజన రైతులను వెంటనే, గిరిజన రైతులను వెంటనే, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, రైతు పక్షపాత కేసీఆర్ గారి నాయకత్వం.
ఇవాళ కనబడతా ఉన్నది. స్వయాన ముఖ్యమంత్రి revanth reddy గారి కాన్స్టిట్యున్సీ లగిచర్ల గ్రామంలో ఉన్నటువంటి గిరిజనుల మీద దాడి అనేది ఒక ఏహంగా మేము పరిగణిస్తా ఉన్నాము. ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో ఇవాళ ఫార్మాసిటీ సొంత అల్లుడికి కట్టబెట్టడం కోసము వేలాది ఎకరాలు ఇష్టం లేకున్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి గుంజుకోవడం అనేది ఒక పెద్ద బాధాకరమైన విషయము. ఇవాళ కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పిన revanth reddy ఇవాళ జరుపుతున్నది ఏంది ఈ తెలంగాణ రాష్ట్రంలో? తిరుపతి రెడ్డి ఒకవైపు, కొండలరెడ్డి ఒకవైపు, జగదీష్ రెడ్డి ఒకవైపు, వాళ్ళ అల్లుడు ఇంకోవైపు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తానికి మొత్తము లూటి వేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మూసి పేరిట ఇవాళ ఫార్మాసిటీ పేరిట ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఇవాళ ప్రతి ఒక్క మీడియాలో కానీ ప్రతి ఒక్క వీడియోలలో కానీ చూస్తే మా యొక్క గిరిజన మహిళలు వారి యొక్క ఛాతి మీద కాలేసి, అదేవిధంగా వారిని ఎక్కడ పడితే అక్కడ పట్టుకొని వాళ్ళకి సంబంధించిన భార్య భర్తలను ఈడ్చుకెళ్ళి ఇలా జైలు పాలు చేయడం జరిగింది. అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే, మిమ్మల్ని అడిగితే ఈ రాష్ట్రంలో ఉండద్దా మేము? ఇవాళ మా యొక్క జనాభా ప్రాతిపాదికన నాడు కేసీఆర్ గారు మా యొక్క తండాలను గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. అదేవిధంగా 10% రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఇవాళ స్టాటిస్టికల్గా మనం చూసుకుంటే గిరిజనులు ఎక్కడ ఎక్కువగా ఉన్న ప్రాంతంలోనే కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. కానీ ఇవాళ జరుగుతుంది ఏంది తెలంగాణ రాష్ట్రంలో అంటే గిరిజనులకు సంబంధించిన మా యొక్క లంబాడీలకు సంబంధించిన ఒక మంత్రి లేకపోవడం పెద్ద దారుణము. అదేవిధంగా ఎక్కడ పడితే ఎక్కడ మొన్నటికి మొన్న ఇక్కడ పాలకుర్తిలోనే ఒక సీను నాయక్ అనే ఒక
బాధితులందరినీ బేషరతుగా విడుదల చేసి ఈ ప్రభుత్వ దమనకాండ, కాంగ్రెస్ ప్రభుత్వ revanth reddy యొక్క దమనకాండ నశించాలి, గిరిజనుల పైన ఈ అక్రమ దాడులు నశించాలి, ఈ యొక్క దాడులను ఖండిస్తున్నాం. ఇక్కడ revanth reddy గారి ప్రభుత్వం గిరిజన ఓట్లతోటే మేము అధికారంలోకి వచ్చినామని చెప్పుకుంటూ గిరిజనులపైనే క్రూరంగా ప్రవర్తిస్తూ గిరిజనులపైన వారి యొక్క ప్రతాపం చూపిస్తున్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు స్వతంత్ర పాలకుర్తికి మేము గెలిచినాక వచ్చిందంటున్నారు. ఓ అమ్మ, మీరు అమెరికా నుంచి వచ్చినారు, మీరు అమెరికాలో స్వతంత్రం మీకు లేకపోవచ్చు, మాకు 1947లోనే స్వతంత్రం వచ్చింది. పాలకుర్తిలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. కానీ లగచర్ల బాధితుల పట్ల కనీసం మీకేమైనా ఎమ్మెల్యేగా స్థానిక గిరిజన ఓట్లతో గెలిచినమని అనుకునే మీరు గిరిజన ప్రాంత వాసులు ఎక్కువ ఉన్నారు కనుక లగచర్ల బాధితులను వెంటనే విడుదల చేయాలని చెప్పక, లగచర్ల బాధితులపైన అక్రమంగా వారు కఠినంగా శిక్షించాలని చెప్పడం ఇక్కడ ఎమ్మెల్యే యొక్క అవివేకానికి నిదర్శనమని నేను చెప్తున్నాను. ఏదేమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం క్రూరంగా వ్యవహరిస్తున్నది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఘోరమైన విఫలం మా గిరిజన జాతిపైన ఎస్సీ ఎస్టీ రైతుల పట్ల ప్రవర్తిస్తున్న ప్రవర్తన దుర్మార్గమైన ప్రవర్తన, వీరితోటి పెట్టుకున్న ఈ ప్రభుత్వం త్వరలోనే కుప్పకూలిపోతుందని revanth రెడ్డిని హెచ్చరిస్తున్నారు.
నిరసన కార్యక్రమం పిలుపునిచ్చి మా మండల కేంద్రంలో గిరిజన నాయకులందరూ ఐక్యంగా ఈరోజు దయాకర్ రావు గారి పిలుపు మేరకు, అరే కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులకు అప్పుడు ఎలా ఉండే ఈ రోజు ఎలా ఉన్న ఆలోచనతోటి ఇక్కడ గిరిజనులపైన దాడులు జరుగుతూ ఉంటే మా గిరిజన రైతులు ఈరోజు నిరసన కార్యక్రమం పెట్టుకుంటే మా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రైతులు ఏ రకంగా ఉన్నారో ప్రతి ఒక్క రైతు కూడా గుండె మీద చేసుకుంటే వాళ్ళందరూ కూడా తెలుసు. కావాలని అక్కడున్న పాపం ప్రభుత్వ భూములు పట్టా భూములు తెలియకుండా గిరిజన రైతులను మొత్తం కూడా వాళ్ళని ఖాళీ చేసే ప్రక్రియలో అధికారులను పావులుగా వాడుకొని అక్కడున్న అధికారులను పాపం ఆవేశాలకు రైతులకు అధికారులకు గొడవ పెట్టించి ఈరోజు వాళ్ళ ద్వారా వాళ్ళ కేసులు పెట్టించి అన్యాయంగా అక్కడున్న గిరిజన రైతులను బీసీ బిడ్డలందరినీ కూడా అరెస్ట్ చేసి లోపడేసి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ చేస్తుందనేది తప్పుడు ఆలోచనలు తప్పుడు ప్రేరేపణలు గుర్తించి పార్టీని నష్టం చేయాలని ఆలోచన చేస్తున్నారు. దయచేసి అక్కడున్న రైతులకు మేము కోరేది లగచర్ల మేమందరం కూడా ktr గారు కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ దయాకర్ గారి నాయకత్వంలో మీ అందరికి కూడా మేము మద్దతుగా ఉన్నాం. మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దు. ఈ ప్రభుత్వాన్ని నిలదీసి మీ కేసులు కానీ ఎటువంటి ఏది లేకుండా మా ktr గారు కేసీఆర్ గారు దయాకర్ రావు గారు ఉన్నారు కాబట్టి మీరు ఎవ్వరు కూడా అధైర్యపడద్దు. మీ అందరం రైతుల పట్ల బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా కట్టుబడి ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గిరిజన సోదరులందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు.
సీఎం సభలు అడ్డుకుంటారా చెప్తాడు కదా.